అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నేను ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ మీకు అందరికీ చెప్తున్నాను. తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అదేంటంటే, పూజలంతా చేశాక ఆ పూజ ఐటమ్స్ని, ఆ పూజకు సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ని స్టోర్ చేసుకోలేక సతమతం అయిపోతూ ఉండేదాన్నండి. పెద్ద పెద్ద బ్యాగ్స్ తీసుకొచ్చి వాటిలో అంతా కూడా ఆ డెకరేటివ్ ఐటమ్స్ని బాగా కుక్కేసి షెల్ఫ్లో పెట్టేసేదాన్ని. కానీ నాకు అది మంచిగా అనిపించలేదు. Something I have to do. కొన్ని స్టోరేజ్ బాక్సెస్, కొన్ని బ్యాగ్స్ తీసుకొచ్చి ఇవన్నీ స్టోర్ చేసుకోవాలి అని అనిపించేది. So I got an idea. ఈ మధ్య నేను అమెజాన్ సెర్చ్ చేశాను, డీమార్ట్కి వెళ్ళాను. సో అక్కడ నాకు కావాల్సిన ఐటమ్స్ కొన్ని స్టోరేజ్ బాక్సెస్ తెచ్చుకున్నానండి. నిజంగా అవి ఎంత బాగున్నాయంటే మీకు ఈ వీడియోలో నేను పూజా decor ఐటమ్స్ని ఎలా స్టోర్ చేసుకుంటున్నానో చూపిస్తాను.
జనరల్గా నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ షాప్లో వాళ్ళని రిపీటెడ్గా అడుగుతూ ఉంటానండి, నాకు పెద్ద సైజ్ బ్యాగ్స్ కావాలండి, నేను కొనుక్కుంటాను కావాలంటే అని చెప్పి కొన్నిసార్లు కొనుక్కున్న సందర్భాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే మా ఇంట్లో ఇలా స్టఫ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. Because I'm a shopping freaker. అబద్ధం ఎందుకు చెప్పాలండి, నాకు కొత్త కొత్త ఐటమ్స్ కొనాలంటే చాలా ఇష్టం. లీజర్ టైం దొరికితే చాలండి, అలా విండో షాపింగ్కి వెళ్ళిపోతాను, నచ్చిన ఐటమ్స్ కొని తెచ్చుకుంటాను. అలాగే ఎప్పుడు ఆన్లైన్ సెర్చ్ చేస్తూ ఉంటానండి. Amazon, Flipkart, Meesho, Hopscotch, Home Centre, ఇలా. ఇంటర్నేషనల్ ట్రిప్స్ వెళ్తుంటే కూడా చక్కగా షాపింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. మంచి ఐటమ్స్ కొనుక్కుంటాను, ఇన్నోవేటివ్ ఐటమ్స్ కూడా కొంటానండి. మా ఇంట్లో మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అంటుంటారు, ఫస్ట్ కొత్త వస్తువు ఏదన్నా చూడాలంటే నీలిమ దగ్గరే చూస్తాము అనని. నిజమే, నేను చక్కగా మంచి చూజీ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుంటాను. ఎవ్వరికీ లేనివి ఫస్ట్ మా ఇంట్లోనే ఉండాలి, అంత ఇష్టం అన్నమాట. మరి కొంటాం సరే, అవి స్టోర్ చేయాలంటే ఇప్పుడైతే ఆర్గనైజర్స్ చాలా వచ్చాయండి, ముందు అలా లేవు కదా. ఇలా పెద్ద పెద్ద బ్యాగ్స్ తెచ్చుకొని అన్నిటినీ అందులో కుక్కేసి తర్వాత కబ్బోర్డ్లో పెట్టేసేదాన్ని. కానీ మా విల్లాకి వచ్చాక మాత్రం ఎంటైర్గా అంతా మారిపోయిందండి. మొత్తం మీద మంచి మంచి ఐడియాస్ వేసి ఇలా నేను కొనుక్కున్న ప్రోడక్ట్స్ అంతా కూడా చక్కటి ఆర్గనైజర్స్తో స్టోర్ చేసుకోవడం అలవాటైపోయింది. పూజ అంటేనే కళకళలాడుతూ ఉండాలండి. ఎప్పుడూ డల్గా పూజ చేస్తే అందంగా ఉండదు. సో నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ఒక పూజ చేసుకునేటప్పుడు చక్కగా బ్యాక్గ్రౌండ్ బాగుండాలి, కొత్తగా షాప్లో బజార్లో ఇంట్రడ్యూస్ చేసిన పూజా ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండాలని యాంగ్జైటీగా ఉంటాను. సో అవన్నీ కొనుక్కుంటాను.
ఇలా నేను ప్రొక్యూర్ చేసుకున్న ఐటమ్స్ అండి ఇవి. కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా కొన్ని పూజ రూమ్లో కబ్బోర్డ్లో స్టోర్ చేసి పెట్టేశానండి. ఈ మధ్య నేను ఇంట్లో చాలా పూజలు చేశాను, అప్పుడు డెకరేట్ చేసిన వస్తువులు. ఇప్పుడు మా పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళ చాయిస్ కూడా ఉంటుంది. షాప్కి వెళ్ళినప్పుడు నేను ఒకటి చూపిస్తే వాళ్ళు నాలుగు చూపిస్తారు. అవన్నీ కూడా కొనుక్కొని ఇంట్లో ఎక్కడ పెట్టాలో తెలియక అల్లాడే టైంలో నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఆ ఐడియాని ఫాలో అయిపోయాను. సో ఇలా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఊరికే మాట్లాడి నా సుత్తి ఎందుకండి మీరు వినడం, అందులోనూ నాకు త్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు కూడా బాగలేదు కాబట్టి వీడియో చక్కగా తీసేశాను. నేను ఎలా సర్దుకున్నానో చూపిస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఛానల్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.
నన్ను చూపి చూసారా అండి ఎన్ని ఐటమ్స్ పట్టాయో? సుమారుగా 3/4 బాక్స్ నిండిపోయింది. ఇంకా ఏమన్నా ఐటమ్స్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. సో వెతుక్కోకుండా హ్యాపీగా ఐటమ్స్ అన్నీ ఇలాంటి బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకే బాధ ఉండదు.
చక్కగా ఈ బాక్సెస్కి వీల్స్ కూడా ఇచ్చారండి, సో that movable అనమాట. మనం ఎక్కడైనా కూడా బరువు ఉంటే కూడా అలా తోసేస్తే వెళ్ళిపోతుంది. భలే తమాషాగా ఉంది కదా. ఇంకొచ్చి ఇలాంటి డెకరేటివ్ ఉర్లీ స్టాండ్స్ ఉన్నాయండి నా దగ్గర. మరి ఇంత పెద్ద సైజువి నేను ఎలా స్టోర్ చేసుకోవాలి, చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒక పెద్ద రైస్ బ్యాగ్ లాంటి దాంట్లో స్టోర్ చేసేదాన్ని. ఇప్పుడు ఇలాంటి బాక్స్ ఒకటి తెచ్చుకున్నాను కదా, శుభ్రంగా ఈ మూడు భాగాలని డిటాచ్ చేసేసి, అంటే సెపరేట్ చేసేసి బాక్స్లో స్టోర్ చేసేస్తాను.
సూపర్ కదా. ఇంకా కూడా చాలా ఐటమ్స్ పెట్టుకోవచ్చు. సో స్పేస్ చాలా ఉంది. సో ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. సో ఇన్ని రోజులు ఈ బ్యాగ్స్లో పెట్టిన పూజ డెకర్ ఐటమ్స్ని నీట్గా బాక్సెస్లో ఆర్గనైజ్ చేసేసాను. సో ఇంత పెద్ద బ్యాగ్స్ ఏం చేస్తారబ్బా వీళ్ళని మీ డౌట్ రావచ్చు. మా పిల్లలి లెహంగాలు ఇందులో ఉంటాయండి. సో వాటిని ఇందులో పెట్టేసి షెల్ఫ్లో మళ్ళీ పెట్టేస్తాను. అమ్మయ్యా, పని అయిపోయిందండి. చక్కగా స్టోరేజ్ బాక్సెస్లో డెకరేటివ్ ఐటమ్స్, పూజ ఐటమ్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాను. చక్కగా దాన్ని తీసుకెళ్ళి దానికి తగిన ప్లేస్లో పెట్టేశానండి. చూశారు కదా మరి ఈ వీడియో మీకు నచ్చితే అలాంటి బాక్సెస్ కొనుక్కొని మీరు కనుక ఇలాంటి ఇబ్బందే పడుతుంటే హ్యాపీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. Don't worry, every problem has an idea. So solution మన చేతుల్లో ఉంది, బట్ కొంచెం ఆలోచించాలి అంతే. ఈ వీడియో మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. Until then bye.